అయితే గా ఎన్నికల సమయంలో రైతు బంధు వేస్తున్నామని చెప్పిర్రు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు. హరీష్ రావు తెల్లవారితే టింగ్ టింగ్ మని మీ ఖాతాలో డబ్బులు పడతాయని చెప్పినటువంటి సంఘటన. గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఎన్నికల సమయంలో డబ్బులు వేద్దామనుకున్న విషయం. అది ఎంతనయ్యా అంటే 7,000 కోట్లు. 7,000 కోట్లు ఇక రైతు బంధు కోసం తీసుకొచ్చి అక్కడ ప్రకటించిర్రు. ఆల్రెడీ అవి రైతు బంధు కోసము జమ చేసి పెట్టినటువంటి డబ్బులు. మరి అవి ఎటు పోయినాయి? రైతు బంధు రూపాయలు 7,000 కోట్లు ఎటు పోయినాయి? ఇలా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, మరి ఆ డబ్బులను రైతులకు ఎందుకు వేయలే? ఈ 7,000 కోట్లు ఎక్కడ పోయినాయి? గత బీఆర్ఎస్ హయాంలో రైతు బంధు కోసం కేటాయించినటువంటి 7,000 కోట్లు ఎటుపోయినాయని బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి ప్రశ్నించారు. ఇవాళ మహేశ్వర్ రెడ్డి అడిగిండు, ఇవాళ మనం కూడా అడుగుదాం. రైతులు మీరు కూడా అడగండి, మీ డబ్బులే, మీ 7,000 కోట్ల డబ్బులు ఎక్కడ పోయినాయి? కాంగ్రెస్ సర్కారు 7,000 కోట్ల డబ్బుల్ని ఏం చేసింది? ఈ సమాధానం చెప్పాలి రేవంత్ రెడ్డి, ముఖ్యంగా దీనికి సమాధానం చెప్పాలి. మరి రైతులకు వేయాల్సినటువంటి డబ్బులు ఏం చేసినావు? 7,000 కోట్లు ఎటు పోయినాయి? ఇక నాడు బీఆర్ఎస్ సర్కారు రైతు బంధు కోసం ఆ సొమ్మును కేటాయించి రైతుల అకౌంట్లలో జమ చేస్తుండగా ఎన్నికల కోడ్ కారణంగా ఆగిపోయాయని తెలిపారు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ రైతు బంధు సొమ్మును దారి మళ్లించిందని ఆయన ఆరోపించారు. సోమవారం బీజేపీ స్టేట్ ఆఫీస్లో ఇక పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మీడియా ఇన్ఛార్జ్ ఎన్వి సుభాష్తో కలిసి మహేశ్వర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో కరువు కాటకాలతో రైతులు ఇబ్బంది పడుతున్నారని అన్నారు. ఇక చేతికొచ్చినటువంటి పంట ఎండిపోతుండటంతో రైతులు ఆవేదనతో ఆత్మహత్యలు చేసుకుంటున్నారని కూడా తెలిపారు. అధికారంలోకి రాగానే 2 లక్షల రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ ఇప్పటి వరకు హామీలు ఇక అమలు చేయలేదు. కాంగ్రెస్ సర్కారు రైతులకు రుణమాఫీ ఎలా ఎగ్గొట్టాలనేటువంటి ఆలోచనలో ఉంది అని ఆయన ఆరోపించారు. ఇక నిజానికి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం అదే ఆలోచిస్తుంది. రైతులకు రైతు బంధు ఈ సంవత్సరం ఎట్లా ఎగబొట్టాలి, ఎగబెడితే ఈ 7,000 కోట్లు వాళ్ళకే మిగిలిపోతాయి. 7,000 కోట్ల రూపాయలు ఏం చేసిండ్రు, ఎక్కడ పోయినాయి? గత బీఆర్ఎస్ సర్కారు రైతుల కోసం కేటాయించినటువంటి డబ్బులు ఇవి. మరి ఇవి ఏం చేసిండ్రు? ఇక రాష్ట్ర ప్రభుత్వం 13 వారాల్లో 13,000 కోట్ల మేర అప్పులు తీసుకొచ్చింది. 13 వారాలల్లా 13,000 కోట్ల అప్పులు తీసుకొచ్చిందట రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈయన వేస్తలేడా అప్పులు? దీన్ని బట్టి మీరు ఏం చెప్పాలి? 13 వారాలల్లా 13,000 కోట్ల అప్పులు తీసుకొచ్చిందట. మరి కేసీఆర్ బొచ్చడు అప్పులు చేసిండు, ప్రజల్ని దివాలు తీసిండు, రాష్ట్రాన్ని ఆగం చేసిండంటే ఆ 7,000 కోట్లు ఎక్కడ బాయే? ఈ 13,000 కోట్ల మేర అప్పు ఇదెక్కడిది? ఇది తీసుకొచ్చి ఇదేం చేసిండ్రు?
తీసుకొచ్చింది. ఇక బాండ్లను ఓపెన్ మార్కెట్లో అమ్మి మరో రూపాయలు 4,000 కోట్ల రుణాన్ని తెచ్చింది. రైతులతో పాటు అన్ని వర్గాల ప్రజలను ఈ సర్కార్ పూర్తిగా మోసం చేసింది అని మండిపడ్డారు. రాష్ట్రంలోని ప్రాజెక్టులో నీరు డెడ్ స్టోరేజ్కి చేరుకున్నాయని, చాలా చోట్ల పంట పొట్టకొచ్చిన దశలో సాగునీరు అందక పంటలు ఎండిపోతున్నాయని కూడా తెలిపారు. ఇది వాస్తవం. చాలా చోట్ల కాదు, ఎండిపోయినాయి, మనం చూసినాము. ఆ కథలు కూడా ఏర్పడ్డాయి. వరి చేనులన్నీ కాలబెట్టినటువంటి పరిస్థితి రైతులు. ఇలా ఇట్లా చేసినటువంటి ఈ రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మీకు ఏమైనా చిత్తశుద్ధి ఉందా? రాష్ట్ర ప్రజల మీద మీకేమన్నా ప్రేమ అభిమానం ఉందా లేదా? ఇంత దుర్మార్గానికి పాల్పడుతున్నావు, నువ్వు ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్నావు. ఏం పని చేస్తున్నావో చెప్పండి. ఇది ఏం పని రేవంత్ రెడ్డి? ఇది ఏం పని నువ్వు చేసే పని? రాష్ట్ర ప్రజలను ఆగం చేయడానికే ముఖ్యమంత్రిగా కూర్చున్నావాను? రాష్ట్ర ప్రజల మనోభావాలను, రాష్ట్ర ప్రజల స్వేచ్ఛను దెబ్బతీయడానికే వచ్చినట్టుగా ఉంది. గతంలో కేసీఆర్ మిమ్మల్ని కట్టిపడేసిండు, స్వేచ్ఛ లేకుండా అయిపోయింది, మీ స్వేచ్ఛా సంఖ్యలను నేను తెంచుతా, మీ బంధించిన సంఖ్యలను తెంచుతా అన్నావు, తెంచినావు. తెంచి ఏం చేసినావు? ఏం చేయలే.